Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. కొమ్మల ద్వారా నాటుకున్న మల్లె చెట్టు ఎంత చక్కగా రూట్స్ వచ్చిందో ఇప్పుడు దీన్ని రీపాట్ చేస్తున్నాను. అసలు కొమ్మల ద్వారా చక్కగా మల్లె మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇది నేను జూన్లో ఈ చిన్న పాట్లో రెండు కొమ్మలు అయితే నాటుకున్నాను. అప్పుడు ఇవైతే మంచిగా రూట్స్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు దీన్ని పెద్ద పాట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు పెద్ద పాట్లోకి షిఫ్ట్ చేస్తేనే సమ్మర్ కల్లా మొక్క అనేది బుషీగా మనం ఇచ్చే పోషకాల వల్ల కానీ ఎరువుల వల్ల కానీ బుషీగా తయారవుతుంది. అలాగే నేను ఆల్రెడీ ఇప్పుడు ఈ పాట్ ఏ పాట్లోకి అయితే షిఫ్ట్ చేశానో దాన్ని ఒక వన్ మంత్ నుంచి కిచెన్ వేస్ట్ ఎండాకులు అన్నీ కూడా అడుగు భాగంలో వేసి లేయర్ లేయర్గా మట్టి వేసి పెట్టుకున్నాను. దాంట్లో ఇప్పుడు ఈ మల్లె చెట్టు పెట్టిన, ఇంకా అసలు దీనికి ఎటువంటి పోషకాలు ఇవ్వకపోయినా కూడా చక్కగా బుషీగా పెరుగుతుంది. మీకు దీని గ్రోతింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా ప్రతి వీడియోలో కూడా మీకు షేర్ చేస్తాను. చాలా చక్కటి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక్క కొమ్మ ద్వారా ఈజీగా ఈ మొక్కనైతే నేను నాటుకోవడం జరిగింది. మీకు కొమ్మల ద్వారా కూడా బతుకుతాయా అనే ఒక డౌట్ అయితే ఉండనక్కర్లేదు, ఖచ్చితంగా బ్రతుకుతాయి. అయితే ముందు ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది నేను వన్ మంత్ బ్యాక్ మొత్తం కూడా ఇందులో ఎండుటాకులు కిచెన్ వేస్ట్ అంతా వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అది మొత్తం కూడా మట్టిలో కలిసిపోయి కలిసిపోయి ఎరువులాగా తయారైంది. ఇప్పుడు ఈ పాట్లోకి నేను ఈ మల్లె మొక్క అనేది షిఫ్ట్ చేస్తున్నాను. చూడండి బిఫోరు ఎలా ఉందనేది. ఇలా మొత్తం ఇలా కొమ్మల ద్వారా ఇందులోనే కొంచెం అవి ఉంటాయి కదా, మొత్తం అవి కూడా ఇందులో మొలకెత్తినాయి. ఏంటివంటే ఇందులో కొంచెం తోటకూర మొక్కలు అవి ఇవి వచ్చినాయి ఆ కొమ్మలతో పాటు. ఇప్పుడు దీన్ని నేను రీపాట్ చేస్తున్నాను మొత్తం. ఇలా ఫస్ట్ అయితే రీపాట్ చేసే ముందు కొన్ని వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ దాన్ని అలా వదిలేయాలి. అప్పుడు రూట్స్ అన్నీ నానిపోయి ఈజీగా వచ్చేస్తుంది. అంతేగాని వాటర్ వేయకుండా వేసిన వెంటనే ఇట్లా ఇలా చేశారనుకో రూట్స్ ఎక్కడికక్కడ తెగిపోయి మళ్ళీ మొక్క చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఒక వన్ అవర్ వాటర్ వేసి పక్కన పెట్టేసిన తర్వాత మనం ఈజీగా చుట్టూ పాట్ చుట్టూ ఇలా కొట్టామనుకో ఈజీగా వచ్చేస్తుంది. సాయిల్ కూడా లూజ్ అవుతుంది. అలా ఈజీగా నాటుకోవాలి. అంతేగాని దాన్ని ఎలా పడితే అలా వేస్తే మళ్ళీ రూట్స్ అనేది కట్ అయిపోతాయి. ఇప్పుడు నేను ఏదైతే మంచిగా రెడీ చేసి పెట్టుకున్నానో వర్మీ కంపోస్ట్ అవంతా అయిన తర్వాత ఇందులోకే షిఫ్ట్ చేసుకొని ఇంకా దానిపైనుంచి మట్టి అయితే చుట్టూ వేసుకుంటున్నాను. ఇలా పెట్టేశాను కదా, ఇప్పుడు దీని చుట్టూ ఇంకా దాన్ని మొత్తం పై వరకు వచ్చే విధంగా ఎరువు వేసుకోవాలి. అంటే నేను ఆల్రెడీ ఎరువు చేసి పెట్టుకున్నాను. కిచెన్ వేస్ట్ వేసుకున్న ఎరువు అంతా కూడా దీని చుట్టూ వేసుకున్నాను. ఇంక ఇది మంచి మనము ఇది సాయిల్ మిక్స్ చేసుకుంది కాబట్టి చక్కగా చాలా బాగా గ్రో అయితే అవుతుంది. సమ్మర్ కల్లా ఇది బుషీగా అయిందనుకో సమ్మర్లో పువ్వులు చాలా బాగా వస్తాయి. సమ్మర్ వచ్చినప్పుడు అప్పటికప్పటికే చేస్తే మొక్క అనేది ఎదగదు కదా. ఇంకా ఒక సిక్స్ మంత్స్ వరలోపు మన మొక్క అయితే చాలా బాగా గ్రో అవుతుంది, మొత్తం కూడా బుషీగా అవుతుంది. ఇది జస్ట్ నేను కొమ్మల ద్వారా ఒక చిన్న కుండీలో నాటాను, ఈజీగా బ్రతికింది. ఇప్పుడు కూడా ఈ కుండీలో చాలా ప్లేస్ ఉంది కదా, ఇంకొక మల్లె చెట్టు ఏదైతే ఉందో దాని నుంచి కొమ్మలు ఇటు సైడ్ కూడా నాటుతాను, చూపిస్తాను అది కూడా మీకు ముందు ముందు. ఇప్పుడు పెద్ద మల్లె చెట్టు కూడా ఒకటి ఉంది ఇక్కడ. ఇప్పుడు ఇందులో మనము సాయిల్ వేసాం కదా, గడ్డల్లాగా లేకుండా మొత్తం చిదిమేస్తున్నాను. అంటే లూజ్గా ఉండాలి ఎప్పుడైనా సాయిల్ అనేది, గడ్డలుగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో వేసేసి మొత్తం ఇంకా వాటర్ అనేది చల్లుకోవాలి. మంచిగా ఇప్పుడు ఎండకు కూడా పెట్టొచ్చు, రూట్స్ అవన్నీ పర్ఫెక్ట్ అయినాయి. ఇక్కడ కూడా మీరు చూసినట్లయితే చాలా ఉన్నాయి మొక్కలు అయితే. ఇంకా కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఇంకా అది ఇప్పుడు పెద్దవి పెద్ద మొక్క మధ్యలో కొన్ని ఇక్కడ కూడా నా ఇది యాక్చువల్లీ అప్పట్లో మొక్క అయితే చనిపోయిన తర్వాత వేర్లతోనే మళ్ళీ చిగుర్లు వచ్చేసినాయి ఇక్కడ అన్నీ కూడా. ఇక్కడ కొన్ని కొమ్మలు కట్ చేస్తున్నాను, కట్ చేసిన కొమ్మలను కూడా నాటుకుంటాను. ఇది చూడండి ఎంత ఏదో పందిరి మల్లె లాగా వెళ్ళిపోతుంది. ఇది పందిరి మల్లె ఏం కాదు, ఇట్లనే ఉంటుంది. ఇదేం తీగ పాగదు, ఇలాగే ఉంటుంది. కూర్చొని పూస్తుంది అంటారు ఈ మల్లె చెట్టుని. ఇలా కొమ్మలు ఇలా వెళ్ళిపోతున్నాయి కదా, అలాంటప్పుడు ఇప్పుడు కట్ చేసుకున్నాం అనుకో, కట్ చేస్తే ఇది కూడా బుషీగా అవుతుంది. సమ్మర్ కల్లా ఇది కూడా చాలా బుషీగా అయ్యి గుబురుగా, అంటే ఎక్కువ మనకు పువ్వులు మల్లె పువ్వులు చాలా పూస్తాయి కాబట్టి నేనైతే కట్ చేసిన కొమ్మలు కూడా మళ్ళీ అందులో నాటుతున్నాను. మళ్ళీ మీకు ముందు ముందు చూపిస్తాను ఈ కొమ్మలు ఎలా బ్రతుకుతాయి అనేది కూడా. ఈజీగా బ్రతికేస్తాయి. కొంచెం అవి కొంచెం సెట్ అయ్యేంత వరకు మరీ ఎండలో కాకుండా నీడలో పెట్టేయాలి. మల్లె చెట్టులు అందరికీ కావాలని ఎంతో ఆశగా ఉంటుంది. మరి కొన్ని కొన్ని చేసినప్పుడే వాటికి రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా మరి కట్ చేసిన కొమ్మలు కూడా నేనైతే తెచ్చి ఈ పాట్లో కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ సైడ్కి అయితే నాటుతున్నాను. అవి మీకు ముందు ముందు వీడియోలలో కూడా చూపించడం జరుగుతుంది. చాలా యూజ్ఫుల్ వీడియో ఫ్రెండ్స్. ఏదైనా సరే మనము ఆ మొక్క కావాలి అనుకుంటే మనము ఇంట్రెస్ట్ చేస్తే ఏ మొక్క అయినా బ్రతికిద్ది. మనం చేసే పనిలో ఉంటుంది ఏదైనా సరే. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, టూ త్రీ మంత్స్ తర్వాత చూడండి ఎంత బాగా అవుతుందో. మల్లె చెట్టులో గ్రోతింగ్ అనేది చాలా ఫాస్ట్గానే ఉంటుంది.
ఇదైతే అసలు ఆల్మోస్ట్ చచ్చిపోయిన మల్లె చెట్టు చిన్న అంటుతో మళ్ళీ ఇంత పెద్దగా అయింది. అసలు లేదంటే నేను నా కింద గేట్ దగ్గర ఇంకొకటి ఉంటుంది, అది మొత్తం తీసుకొచ్చి పెడదాం అనుకున్నాను పైన, కానీ ఇందులో నుంచే ఇంత పెద్దగా మళ్ళీ అయింది. ఇంకా అప్పట్లో చనిపోయినప్పుడు ఎలా ఉందనేది ఆ వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, ఒకసారి చూడండి. ఇప్పుడైతే నా ఫోకస్ అంతా మల్లె చెట్ల మీదనే ఉంది, ఎందుకంటే రాబోయే సమ్మర్లో కల్లా మనకు బుషీగా అవ్వాలని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే చేశాను. ఆ మొక్కలు నాటుకున్న తర్వాత ఒక రెండు బీరకాయలు అయితే గార్డెన్లో ఉంటే అవైతే కోస్తున్నాను. ఈ మల్లె చెట్టు పైన మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. నా దగ్గర ఇప్పుడు మల్లంట్లో ఒక ఐదారు రకాల ఐదారు అయితే ఉన్నాయి, అవి రూట్స్ కూడా వచ్చి ఉన్నాయి. అవి కూడా అంటే ఇంకా పెడతాను వేరే వేరే పోట్లలో. ఇప్పుడు ఎవరన్నా అడిగితే ఇవ్వాలంటే చూస్తాను, అంటే ఇప్పటికిప్పుడు పంపించాలంటే కొంచెం కష్టమే. ఇలా అయితే రెండు పెద్ద పెద్ద బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మల్లె చెట్టు ఎంత బాగా అసలు కొమ్మలతో ఎంత చక్కగా నాటుకుంది. మళ్ళీ దాన్ని రీపాట్ కూడా ఎంత బాగా చేశానో. కొన్ని మొన్న బీర సీడ్స్ పెట్టుకున్నాను చూడండి, బీర మొక్కలు అయితే మొలకెత్తినాయి. కాకర మొక్క అయితే ర్యాండమ్గానే వచ్చింది. ఈ బీర మొక్కలు ఈ ఈ ఒక్క పాట్లోనే టమాటా మొక్క అవన్నీ ఉన్నాయి, అది వేరే మార్చుకుంటాను తర్వాత. ఇక్కడ కూడా రెండు పెట్టాను, ఇవి కూడా అయితే ఇందులో చాలా మొక్కలు ఉన్నాయి కదా, వేరే కుండీలోకి షిఫ్ట్ చేసుకోవాలి. చక్కటి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.